హాయ్ ఫ్రెండ్స్, మనమైతే హైదరాబాద్ నుంచి బయలుదేరి ఒంటిమిట్ట కోదండ రామాలయానికి అయితే చేరుకున్నాం. మనం మధ్యలో అన్ని టెంపుల్స్ చూసుకుంటూ వస్తున్నాం కదా. మనకి ఈ టెంపుల్ అయితే ఇక్కడ చాలా ప్రత్యేకంగా ఉంటుంది. ఇక్కడ విశేషం ఏంటంటే మనకి సీతారామ లక్ష్మణులు ఒకే శిలపై అయితే చెక్కబడి ఉంటుందన్నమాట. అంటే ఒకే రాయి మీద అయితే ఉంటారంట వీళ్ళు ముగ్గురు. ఇక్కడైతే ఆంజనేయ స్వామి అయితే ఉండడంట, అదే దీని ప్రత్యేకత. ఇంకా ఏంటి అనేది మొత్తం అయితే తెలుసుకుందాం. టెంపుల్ అయితే చూడడానికి మనకి చూడొచ్చు, చాలా బాగుందన్నమాట. ఇదైతే మనకి ఇక్కడ కూడా తిరుపతిలో ఉన్నట్టు రోడ్డు చూడొచ్చు. తిరుపతి ఎలా అయితే ఉంటుందో మాడవీధులు, అలా చుట్టుపక్కల అయితే టెంపుల్కి రోడ్డు కూడా చాలా బాగుంది. పక్కన పార్కు ఇవంతా చూడొచ్చు. అసలు ఇక్కడ టెంపుల్ అయితే చూడడానికి రెండు కళ్ళు సరిపోవట్లేదు, చాలా బాగుంది. మేమున్న చూసిన అన్ని టెంపుల్స్లో కల్లా ఈ టెంపుల్ అయితే చాలా బాగుంది. అంటే మనం ఇక్కడ ఉండడానికి కూడా చాలా బాగుందన్నమాట ఈ టెంపుల్ వచ్చేసి. ఇది చూడొచ్చు మనం, ఇక్కడైతే ఉండొచ్చు మనం నైటు. రూములు అలా తీసుకోవాల్సిన అవసరం కూడా ఏమి లేదు, ఎందుకంటే చాలా నీట్గా ఉందన్నమాట ఇక్కడ. అసలు ఎంత నీట్గా ఉందని నేనైతే అసలు అనుకోలేదు. ఇదైతే మనకి టీటీడీ వాళ్ళే మెయింటైన్ చేస్తున్నట్టున్నారు మొత్తం అయితే. ఇక్కడ పార్కింగ్ కూడా చూడొచ్చు, మీకు చాలా పెద్దగా ఉంటుందన్నమాట. మనం వెహికల్ తీసుకొచ్చినా సరే పార్కింగ్ ఇక్కడ పెట్టేసుకోవచ్చు. మనం ఎక్కడైతే స్నానాలు అవన్నీ చేసుకొని వెళ్ళడానికైతే చాలా బాగుంది. ఇక్కడ పడుకోవడానికి కూడా నైట్ టైము అసలు చాలా అంటే చాలా బాగుంది. మీకు ఒకసారి లోపల కూడా చూపిస్తాను నేను. వాష్రూమ్స్ కానీ అవన్నీ చాలా నీట్గా ఉన్నాయన్నమాట. ఇక్కడైతే చూడొచ్చు మనకి తాగడానికి కూల్ వాటర్ ఉంది, ప్లస్ అసలు ఉండడానికి ఫ్యాన్స్ ఇవన్నీ చూడొచ్చు మనకి. చెప్పాలంటే తిరుపతిలో కంటే కూడా ఇక్కడ చాలా బాగుంది ఉండడానికైతే. భక్తులు అయితే చూడొచ్చు రెస్ట్ తీసుకుంటున్నారు. మనకి కూర్చోడానికి చైర్స్ కానీ పడుకోవడానికి ఆ ఫ్యాన్ల కింద కానీ ఆ ప్లేస్ అయితే మాత్రం అసలు చెప్పడానికే లేదనమాట, అంత బాగుందనమాట. నాకైతే చాలా బాగా నచ్చింది. ఇప్పుడు చూసుకుంటూ వచ్చే అన్ని టెంపుల్స్లో మనకి ఇదైతే మాత్రం చాలా బాగా నచ్చిందనమాట. ఇదైతే చూడొచ్చు మనకి ఈ గోపురం అయితే దక్షిణ గోపురం అనమాట. మనకి మొత్తం దీనికి వచ్చేసి 3 గోపురాలు అయితే ఉంటాయి అన్నమాట. మనం ఇటు సైడ్ నుంచి వెళ్తున్నాం, తర్వాత మీకు ఫ్రంట్ గోపురం కూడా చూపిస్తాను నేను. చూడొచ్చు ఈ గోపురంలో నుంచి మనకి అవతల సైడు ఎలా కనిపిస్తుంది అనేది. అది వచ్చేసి మనకి గర్భాలయం మీద ఉన్న గోపురం అనమాట. అదైతే ప్రధాన గోపురం. అసలు ఎంత బాగా కనిపిస్తుందో కదా. అసలు ఈ శిల్పకళ అయితే మొత్తం అంతా టెంపుల్ నిండా అవే ఉంటాయి అన్నమాట. మొత్తం మామూలుగా మనం కొన్ని టెంపుల్స్ చూస్తుంటాం కదా, బయట టెంపుల్స్ పైన ఉంటాయి, కానీ ఇక్కడ అట్లా కాదు. మీకు ఆ రంగమండపం కూడా అసలు చాలా అంటే చాలా బాగుంటుంది. మనకి ఈ గోపురం కనిపిస్తుంది కదా, ఇదైతే మనకి తూర్పు సైడ్ అనమాట. మెయిన్ ఎంట్రన్స్ అట్నుంచే ఉంటుంది, మనకి అట్నుంచే రావాల్సి ఉంటుంది. ఈ ఆలయం విశేషాలు అయితే మరొకసారి చెప్తాను మీకు. ఈ ఆలయంలో ప్రధాన విగ్రహం వచ్చేసి రాముడు, సీత, లక్ష్మణుడు అయితే ఒకే రాయి మీద అయితే చెక్కబడి ఉంటారనమాట. ఇంకోటి ఏంటంటే మూల విగ్రహాల దగ్గర అయితే హనుమంతుడు అయితే ఉండడు అనమాట. ఇక్కడ భారతదేశంలో ఇది ఒక్కటే ఉందన్నమాట. హనుమంతుడు కలవక ముందే ఒంటిమిట్టలో సీతారాముల ఏకశిలా విగ్రహం స్థాపించినట్లయితే చెప్తున్నారు ఇక్కడ. ఈ ఆలయానికైతే వచ్చేసి మొత్తం 3 గోపురాలు అయితే ఉన్నాయన్నమాట.
ఇక్కడ పూజలు అయితే వచ్చేసి మనకి ప్రతి సంవత్సరం చైత్ర శుద్ధ నవమి నుండి బహుళ విదియ దాకా అయితే బ్రహ్మోత్సవాలు అయితే జరుగుతాయంట. చతుర్దశి నాడు కళ్యాణం, పౌర్ణమి నాడైతే రథోత్సవం ఉంటాయంట. నవమి నాడు పోతన జయంతి నిర్వహిస్తారంట. ఇక్కడ బ్రహ్మోత్సవాలు వచ్చేసి చంద్రుడి వెలుగులు అయితే నిర్వహిస్తారంట. ఎందుకు అంటే అట్లా క్షీరసాగర మదనం తర్వాత లక్ష్మీదేవి అమ్మవారిని నారాయణుడు తన సతీమణిగా స్వీకరించాడంట. పగలు జరిగే స్వామివారి వివాహాన్ని తాను చూడలేకపోతున్నానని ఆమె సోదరుడైన చంద్రుడు స్వామివారికి విన్నవించగా ఒంటిమిట్టలో వెన్నెల వెలుగులో తన కళ్యాణాన్ని వీక్షించవచ్చని వరమిస్తాడంట. దాని ప్రకారమే ఇక్కడ రాత్రులు స్వామివారి బ్రహ్మోత్సవాలు నిర్వహిస్తారంట. ప్రతి ఏటా శ్రీరామనవమి ఉత్సవాలు 9 రోజుల పాటు ఘనంగా చేస్తారు. ఇక్కడ ప్రశాంత వాతావరణానికి నిలువైన ఈ ఆలయంలో పర్యాటక శాఖ వారు ఏర్పాటు చేసిన విద్యుత్ దీపాల వెలుగులో ఆ బ్రహ్మోత్సవాలు, ఆ కళ్యాణం అయితే జరుగుతుంది. మనకి చూడడానికి రెండు కళ్ళు అయితే సరిపోవన్నమాట, అంత బాగా అయితే ఉంటుంది. అలా చంద్రుడికి ఇచ్చిన వరం వల్ల ఇక్కడైతే మనకి ఏదైనా సరే బ్రహ్మోత్సవాలు మనకి నైట్ టైమే జరుగుతాయి అంట, డే టైంలో అయితే ఏం లేదు. ఈ ఆలయ నిర్వహణనైతే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వచ్చేసి తిరుమల తిరుపతి దేవస్థానం వాళ్ళకైతే అప్పచెప్పింది. ఇది ఎందుకంటే ఈ టెంపుల్ని మొత్తం వాళ్ళే అయితే చూసుకుంటారు. మనకి ఇక్కడ అప్పుడప్పుడు వారానికి ఒకసారి తిరుపతి లడ్డు కూడా తీసుకొచ్చి అయితే అమ్ముతారంట మనకి. ఒకసారి అయితే టెంపుల్ వ్యూని మొత్తం చూడండి. మనకి ఆలయం ఎదురుగా ధ్వజస్తంభం చూడొచ్చు, ఎంత హైట్ ఉంటుందో మనకి. ఇక్కడ నుంచి మనం టెంపుల్ లోపలికి వెళ్దాం, మీకు అది కూడా చూపిస్తాను నేను. చూడొచ్చు, ప్రతి పిల్లర్ వచ్చేసి మనకి ఏది చూసినా కానీ అద్భుతమైన శిల్పకళతో అయితే ఉంటుందన్నమాట. మీకు ఎక్కడా కూడా మనకి మామూలుగా టెంపుల్స్లో చుట్టుపక్కల ఉంటుంది కానీ డిజైన్ అయితే లోపల సైడ్ అయితే ఏముండదు కదా. కానీ ఈ టెంపుల్ చూడొచ్చు, మీకు ఒక్క పిల్లర్ కూడా ఎక్కడా ఖాళీగా అయితే కనిపించదు అనమాట. అసలు ఎంత బాగుంటుందంటే అంత బాగుంటుంది మొత్తం లోపల అయితే మనకి చూడొచ్చు. ఇక్కడైతే మనకి ఆంధ్ర తెలంగాణ సపరేట్ అయిపోయిన తర్వాత ఈ ఒంటిమిట్టనైతే వచ్చేసి మనకి ఆంధ్ర భద్రాచలంగా అయితే పిలుస్తున్నారనమాట చాలా వరకు అయితే వచ్చేసి. ఈ టెంపుల్ అయితే మనకి కడప నుంచి 26 కిలోమీటర్ల దూరం అయితే ఉంటుంది మనకి. అలాగే మనకి విమానాశ్రయం నుంచి రావాలంటే తిరుపతి ఒక్కటే ఉంది దగ్గరలో మనకి. అక్కడి నుంచి అయితే మనకి 100 కిలోమీటర్ల దూరం అయితే ఉంటుందన్నమాట. ఇది మనకి రైల్వే స్టేషన్ అయితే మాత్రం కడపలో ఉంది, రాజంపేటలో ఉంది. అక్కడి నుంచి అయితే మనమైతే రావచ్చు అనమాట టెంపుల్ దగ్గరికి. మొత్తం దీనికి ఉన్న వేస్ అయితే ఇవే అనమాట మార్గాలు రావడానికి. ఇక్కడ జరిగే శ్రీరామనవమి కళ్యాణం కూడా ఒక ప్రత్యేకం అనమాట. దేశమంతా సీతారాముల కళ్యాణాన్ని నవమి రోజునైతే జరుపుకుంటారు కదా, ఇక్కడ మాత్రం నవమి వెళ్ళిన పున్నమి నాటి రాత్రి ఆరు బయట అయితే ప్రత్యేకంగా నిర్మించిన మండపంలో అయితే జరుగుతుందన్నమాట. ఈ టెంపుల్ విశిష్టత అయితే అది. ప్రపంచం మొత్తం ఒకరోజు జరుపుకుంటే ఇక్కడ మాత్రం సపరేట్గా అయితే సీతారాముల కళ్యాణం అయితే జరుగుతుందన్నమాట.
ఈ ఆలయానికి మరో పేరు కూడా ఉంది, ఏకశిలా నగరం అని కూడా పిలుస్తారు. ఇదేంటంటే చిన్న గుట్ట మీద నిర్మించిన రామాలయం అన్నమాట ఇది. ఈ ఒంటిమిట్టని ఏకశిలా నగరం అని కూడా పిలుస్తారంట. ఈ ఆలయం 11వ శతాబ్దానికే ప్రసిద్ధమైనట్టు శాసనాలు ఆధారాలు అయితే ఉన్నాయంట. తొలుత చోళులు, అనంతరం విజయనగర రాజులు ఈ స్వామివారి సేవలో తరించారని అయితే చెప్తున్నారు శాసనాల ద్వారా. ఈ ఆలయ నిర్మాణం కూడా 3 దశలలో అయితే చేశారు అని చెప్పేసి అయితే చెప్తున్నారు. తొలి దశలో గర్భాలయం, రెండవ దశలో ముఖమండపం, మలి దశలో ప్రకార రాజగోపురాలు అయితే నిర్మించినట్లు పరిశోధకులు అయితే మనకి చెప్పారనమాట. ఆలయం అంతా కూడా మనకి విజయనగర శిల్ప శైలిని మురిపించి కనువిందు చేస్తుంది. గర్భాలయ నిర్మాణం చోళ సాంప్రదాయంలో నిర్మించినట్లు చారిత్రక ఆధారాలు అయితే ఉన్నాయంట. ఇక్కడైతే చూడొచ్చు మనకి 1356 సంవత్సరం నాటి శాసనాలు అయితే ఇక్కడ ఒక 3 అయితే కనిపిస్తున్నాయి. అవైతే మనకైతే ఏం అర్థం కావట్లేదు, అవి ఏ భాషలో ఉన్నాయో నాకైతే తెలీదు. మీకేమైనా తెలుసుంటే మాత్రం కింద కామెంట్ చేయండి. కాకపోతే 3 శాసనాలు అయితే మాత్రం చాలా జాగ్రత్తగా వాటిని అయితే పెట్టేసి ఉన్నారనమాట. ఇక్కడ చూడొచ్చు, మీరు వాటిని గమనించవచ్చు. ఓకే, మనమైతే ఇప్పటిదాకైతే లోపలైతే మొత్తం ఆలయం అంతా చూసాం కదా. మనమైతే ఒకసారి బయటికి వెళ్ళి బయట కూడా మీకైతే చుట్టుపక్కల చూపిస్తాను నేను. ఇక్కడ మనకి ఇంకొక ప్రత్యేకత ఏంటంటే అన్నదానం కూడా చాలా బాగా జరుగుతుందన్నమాట. మీకు ఒకసారి అయితే ఇదైతే చూడొచ్చు, మనకి టెంపుల్ బ్యాక్ సైడ్ నుంచి చూస్తుంటే ఎంత బాగా కనిపిస్తుందో కదా. మొత్తం చుట్టుపక్కల ఉన్న 3 గోపురాలు, మధ్యలో ఉన్న ప్రధాన గోపురం అయితే మొత్తం క్లియర్గా కనిపిస్తుంది. ఈ వ్యూ అయితే చూడొచ్చు, నాకైతే చాలా బాగా అనిపించింది. అందుకే ఆలయం వెనక భాగానికి అయితే వచ్చి అయితే నేనైతే ఈ వీడియో అయితే తీసాను అనమాట. ఇది నాకైతే చాలా బాగుంది. కాకపోతే ఎండ మాత్రం బీభత్సంగా ఉంది, కాళ్ళు కాలిపోతున్నాయి అనమాట ఇక్కడైతే వచ్చేసి. మీకు కనిపిస్తున్న ఈ గోపురం అయితే వచ్చేసి 160 అడుగులు అయితే ఉందంట ఇది. ఓకే, మనమైతే ఇప్పుడు బయటకైతే వెళ్దాం ఒకసారి. యాక్చువల్గా ఏంటంటే మనం ఇటు నుంచే రావాలి, అంటే ఇది మెయిన్ ఎంట్రన్స్ అనమాట. కాకపోతే మనము అటు పక్క నుంచి అయితే దక్షిణ గోపురం నుంచి అయితే వచ్చాం. మనకి ఇది వచ్చేసి తూర్పు గోపురం అనమాట. మనకి ఇటు నుంచి వస్తే చూడొచ్చు మనకి ఎలా ఉంటుంది ఏంటి అనేది. ఇక్కడ బయట వ్యూ అయితే చూడొచ్చు. మనకి ఆలయం ఇందాక మనం రైట్ సైడ్ చూసాం కదా, ఇప్పుడు ఫ్రంట్ సైడ్ కూడా మనకి మొత్తం చాలా స్పేసియస్గా ఉంటుంది, చాలా బాగుంటుంది చూడొచ్చు. చుట్టూ పచ్చగా ఈ పార్కులు అయితే చాలా బాగున్నాయి అనమాట కూర్చోడానికి అయితే మనకి ఇక్కడ. ఒకసారి మనం గోపురాన్ని అయితే చూద్దాం, ఇటు నుంచి ఫ్రంట్ నుంచి చూడొచ్చు, చాలా బాగుంది కదా గోపురం అయితే. మనకి ఇదే 160 అడుగులు అయితే హైట్ అయితే ఉంటుందంట ఇది వచ్చేసి. మనకి ఇక్కడ ఏంటంటే అన్నదానం కూడా చాలా బాగా చేస్తున్నారు అనమాట. చుట్టుపక్కల మనకి ఎక్కడైనా అన్నదానం పెట్టేది ఒకటే ఉంటుంది, కానీ ఈ టెంపుల్ దగ్గర అలా కాదు, చుట్టుపక్కల పెడుతున్నారు. చూపిస్తాను మీకు అది కూడా నేను.
మనకి చూడొచ్చు ఈ టెంపుల్ ఇక్కడ నుంచి వ్యూ అయితే ఇలా కనిపిస్తుంది అనమాట. మనకి ఈ టెంపుల్ ఎదురుగా అయితే వచ్చేసి మనకి సంజీవరాయ దేవాలయం అయితే ఉంటుందన్నమాట. ఆ దేవాలయం పక్కనే వచ్చేసి మనకి రథశాల కూడా ఉంటుంది. సంజీవరాయ దేవాలయం అంటే అక్కడైతే మనకి ఆంజనేయ స్వామి అయితే ఉన్నాడనమాట. ఈ టెంపులే మీరు చూస్తున్నారు కదా, లోపలైతే మనకి ఆంజనేయ స్వామి అయితే కనిపిస్తారు. కాకపోతే ఈ టెంపుల్కి పేరు వచ్చేసి అక్కడ సంజీవరాయ దేవాలయం అని అయితే రాసి ఉందన్నమాట. మనకి దర్శించుకోవచ్చు ఒకసారి. ఆంజనేయ స్వామి ఏంటంటే మామూలుగా అన్ని రామాలయాల్లో లోపల ఉంటారు, ఇక్కడ మాత్రం మనకి బయట అయితే ఉన్నారనమాట. అలాగే పక్కన వచ్చేసి మనకి అన్నదానం అని చెప్పాను కదా, చూడొచ్చు. ఇది వచ్చేసి మనకి అన్నదానం అయితే ఇక్కడ చేస్తున్నారు. జనం ఎగబడకుండా చాలా నీట్గా తినడానికైతే ఇలాంటి ప్లేసులు, ఇది చిన్నగానే ఉంది, ఇలాంటి ప్లేసులు ఒక 2-3 ప్లేసులు ఉన్నాయన్నమాట గుడికి చుట్టూ. అంటే ఎక్కడున్న వాళ్ళు అక్కడే తినొచ్చు అనమాట, ఇబ్బంది లేకుండా మనకి. అందరూ ఒకే చోట రావాలని అయితే ఏమీ లేదు. చూడొచ్చు మనకి ఇదైతే వచ్చేసి సంజీవరాయ ఆలయం పక్కన వచ్చేసి రథ మండపం అనమాట. స్వామివారి రథాన్ని అయితే ఇందులోనే ఉంచుతున్నారు. మనకి మనం ఫస్ట్ ఎటైతే చూసామో మళ్ళీ అటు సైడ్కి అయితే వచ్చాము. మనం ఇటు నుంచే కదా లోపలికి వెళ్ళింది. ఒకసారి మీకు ఆలయం చుట్టుపక్కల అయితే చూపిస్తాను నేను ఇక్కడి నుంచి, అంటే 4 కోణాల్లో చూపిస్తాను, మీకు ఎలా కనిపిస్తుంది అనేది మీకు అర్థమైద్ది అనమాట టెంపుల్ అయితే. ఒకసారి మనం ఆలయ బ్యాక్ సైడ్కి అయితే వెళ్దాం. మనం వచ్చింది అటు నుంచే కదా, బ్యాక్ సైడ్ నుంచి చూడొచ్చు మనకి వ్యూ అనేది ఎలా కనిపిస్తుంది అనేది మీకు చూపిస్తాను నేను ఒకసారి. మనం కార్ పార్క్ చేసినాం కదా, దాని పక్క నుంచి అనమాట. చూడొచ్చు మనకి ఎంత బాగా కనిపిస్తుందో. మన వెహికల్ లోపల కూడా తీసుకెళ్ళచ్చు, కాకపోతే నేనైతే బయటే పెట్టాను. కానీ ఆ వ్యూ అనేది చూడొచ్చు మీకు ఇప్పుడు. ఇది దక్షిణ గోపురం సైడ్ నుంచి అనమాట. ఇది ఎంత బాగుంది కదా మనకైతే. ఇది వచ్చేసి ఉత్తర గోపురం సైడ్ నుంచి అనమాట. చూడొచ్చు ఎంత బాగా కనిపిస్తుందో మనకి వ్యూ అనేది. మీకు అన్నదానం అని చెప్పాను కదా, ఇదిగో ఇక్కడ కూడా పెడుతున్నారు అనమాట. ఇక్కడే కాకుండా ఇంకా మూడో ఇక్కడ కూడా ఉందన్నమాట అన్నదానం. చూడొచ్చు మనకి. అంటే ఎక్కడోళ్ళు అక్కడే మంచిగా తింటున్నారు అనమాట, నిదానంగా, కంగారు ఏం లేదు, నెట్టుకోవటం లైన్లో నించోవటం అలా అయితే ఏం లేదు. ఒక టైం టు టైం మధ్యాహ్నం 12 గంటల నుంచి ఏం పెడతారనుకుంటా, 3 గంటల దాకా అయితే పెడతారంట. కాబట్టి ఈజీగా తింటున్నారనమాట మొత్తం భక్తులు అయితే మనకి. ఇదైతే ఫ్రంట్ సైడ్ అనమాట. చూడొచ్చు మనకి. మీకు ఆలయం నేను చుట్టుపక్కల అయితే చూపించాను మొత్తం, చూడొచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో అయితే ఇంతే. మన వీడియోలు ఇంకా వస్తుంటాయి మొత్తం. చెప్పాను కదా, మనం హైదరాబాద్ నుంచి తిరుపతి వెళ్ళే లోపల ఎన్ని టెంపుల్స్ అయితే కవర్ చేసామో అన్ని వరుసగా పెడతాను. అన్ని వీడియోలు చూడాలంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. జై శ్రీరామ్.